శివాయ. తమిళనాడు దగ్గర నాగపట్నం అనే ఊరు ఉన్నది. అక్కడ జాలరి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఈ కుటుంబాలలో ఒక జాలరివాడు మహాభక్తుడు. ఆ జాలరివారి పేరున ఇప్పటికీ నాగపట్నంలో ఒక రోజున ఉత్సవం చేస్తారు. ఈ జాలరి వారికి ఒక దినచర్య. అందరూ కలిసి వెళ్ళి చేపలు పట్టేవాళ్ళు. ఈయనకి అలవాటు ఏంటంటే వచ్చిన మొదటి చేపని శివార్పణం అని సముద్రంలో వేసేవాడు. మిగిలినవన్నీ తను తీసుకుని వెళ్ళేవాడు. ఇప్పుడు మనం దుకాణంలో చూసిన మొదటి ఇడ్లీ భగవంతుడి దగ్గర పెట్టి మిగిలిన ఇడ్లీలు జనాలకి పెడుతుంటారు. ఇతడు భక్తిగా చేశాడు. ఇతని బ్రతుకులో తెలిసిందంతా శివార్పణం. నిజానికి భక్తి అంటే శివార్పణం. శివార్పణం అని మనసారా అనగలిగితే ఆ మాట చాలా ఆనందింపజేస్తుంది. Shiva తో కలిసిన ఏ మాటకైనా అందం వస్తుంది. శివభక్తి, శివప్రేమ, శివార్పణం ఇలాంటి మాటలు ఇతనికి తెలిసిన ఒకే పదం శివార్పణం. అటు తర్వాత చేపలు పట్టుకునేవాడు ఇతడు జాలరి వాళ్లకు నాయకుడు. నాయకుడు ఏం చెప్తే మిగిలిన వాళ్ళు అదే. ఒక కట్టుగా ఉండాలి, ఒక పద్ధతిగా ఉండాలి. కనుక ఒక నాయకుడిని పెట్టుకున్నారు. ఈ నాయకుడిగా ఉంటూ ఉంటే అందరూ హాయిగా ఉన్నారు. మత్స్య సంపదతో సంపదలన్నీ సంపాదించుకుంటూ హాయిగా ఉన్నారు. ఏం దౌర్భాగ్యమో కానీ కొంతకాలం వాళ్ళకి చేపలు పడలేదు. ఎన్నాళ్ళు సముద్రంలోకి ఎంతో దూరం వెళ్ళి వేటలు పడుతున్నా చేపలు పడడం లేదు. దరిద్రం వచ్చింది. ఉన్న నిల్వలన్నీ కూడా నిత్య భోజనాలకి, కుటుంబ పోషణలకి అయిపోయాయి. చివరికి తిండికి కటకటలాడుతున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. అందరికీ ఇదే పరిస్థితి. ఇళ్లల్లో పొయ్యి వెలగట్లేదు. ఒక్కసారి అందరూ గుంపుగా వెళ్ళినప్పుడు వల వేశారు. ఈ పెద్ద ఆయన వల వేయగానే వలలో ఏదో బరువుగా పడింది. ఏమిటా అని తీచి చూస్తే ఎన్నడూ ఎవరూ చూడని కనీ విని ఎరుగని ఒక చేప పడింది. అది బంగారు రంగులు, పొలుసులు, రత్నాలు తాపినటువంటి చర్మంతో ఆశ్చర్యకరంగా ఉంది. దానిని వీళ్ళందరూ కష్టపడి పడవ మీదికి తీసుకొచ్చారు. ఈ చేపని కానీ తీసుకువెళ్లి రాజుగారికిస్తే ఆ రాజు దీనిని ఉంచుకొని వీళ్ళకి కావలసినంత సంపద ఇస్తాడు. లేదా ఎవరికైనా అమ్ముకున్నా దీని నుంచి వచ్చేది మరి ఎప్పుడూ చేపలు పట్టుకోవలసిన అవసరం లేనంత సంపద వచ్చేది. కానీ ఇతనుకున్న అలవాటు వచ్చిన మొదటి చేపని శివార్పణం అని వేయడం. పోనీ దీనితో పాటు ఒక 2-3 చేపలు వస్తే అసలు బంగారు చేప ఉంచుకొని రెండోది పడేయచ్చు. కానీ ఈయనకి వచ్చింది ఒకటే చేప. ఇక్కడ ఉన్న మిగిలిన వాళ్ళందరికీ భయం పట్టుకుంది. ఎందుకంటే ఈయన అలవాటు వాళ్ళందరికీ తెలుసు. మొదటిది శివార్పణం అని వేయటం అలవాటు. నాయకుడు కాబట్టి వద్దు అనలేరు. అప్పుడు ఏం చేస్తాడో అని ఆవేదన కలిగింది. వీళ్ళందరికీ వచ్చింది ఆలోచన.
శివార్పణం ఇవ్వకపోతే ఏమవుతుందో అని భయం లేదు. మిగిలిన వాళ్ళందరూ తిండికి లేదని ఏడిస్తే ఈయన ఈరోజు శివార్పణం చేయడానికి చేపలేదు అని ఏడ్చారు. అది భక్తి అంటే. ఇతని ఏడుపులో ఆ ప్రేమ ఉంది. మిగిలిన వారికి సంపద లేదే అని బాధ. ఇప్పుడు ఇతనికి ఇన్నాళ్లకి నాకు Shiva కి అర్పించటానికి గొప్ప చేప దొరికింది అని ఆనందం కలిగింది. ఇంతకాలం మామూలు చేప ఇచ్చాను, Shiva కి అర్పించటం కోసం అద్భుతమైన చేప దొరికింది అని ఒళ్ళంతా పులకించిపోయింది. కళ్ల వెంట ఆనందాశ్రువులు రాలుతున్నాయి. పైకి తీశాడు ఆ చేపని. వీళ్ళకి భయం వేసి కాళ్ళు పట్టుకున్నారు పారేయకు అని. వీళ్ళెవరూ పట్టట్లేదు అతనికి. ఆ Shiva కి అర్పిస్తున్నాను అని తీసుకొని శివార్పణమని సముద్రంలో వేశాడు. వెంటనే ఒక్కసారిగా ఆకాశంలో మహాకాంతి పుంజం కనిపించి ఆ కాంతి పుంజ మధ్యలో వృషభవాహుడైన పార్వతీ సమేతుడైన పరమేశ్వరుడు దర్శనమిచ్చి సంతోషించాను అని ఇతనితో పాటు అందరినీ తనలో ఐక్యం చేసుకుని వాళ్ళకి దివ్యమైన మోక్షాన్ని అనుగ్రహించాడు. ఒక్క భక్తుడిని అంటిపెట్టుకున్నా చాలు తరించిపోతాం అని చెప్పటానికి స్వయం తీర్వా పరాన్ తారయతి. తాను తరించడమే కాకుండా ఎందరినో తరింపచేశాడు. ఆ భక్తుడి పేరున ఇప్పటికీ అక్కడ ఉత్సవం జరుగుతుంది. ఆ సమీపంలో ఉన్న Shiva ని ఉత్సవమూర్తి అయి ఇక్కడికి తెస్తారు. ఆ జాలరి వాళ్ల ఇళ్ళో ఇప్పటికీ ఉత్సవం జరుగుతుంటుంది. భారతదేశం అంతా ఈ దృష్టితో వెతకాలి, తిరగాలి. భగవంతుని చరిత్రలో చెప్పిన సాక్ష్యాలు ఎక్కడ ఉన్నాయి అని వెతికితే ఇప్పటికీ దొరుకుతాయి. ఇలా మహానుభావుడి శివార్పణం కథ చెప్పుకున్నాం. దీనిని భావించినట్లయితే అర్పణ బుద్ధి అంటే ఏమిటో తెలుస్తున్నది. కొంతమంది భగవంతుడికి దయ వల్ల సంపాదించి మాటి మాటికి అంటూ ఉంటారు భగవంతుడు ఇచ్చాడని. కానీ ఎంత ఉన్నా ఇచ్చింది ఏమవుతుందో అనే భయం వాళ్ళకి. ఒకళ్ళకి ఇవ్వటానికి, దానం చేయటానికి కూడా బుద్ధి పుట్టదు. అర్పణకి సిద్ధంగా ఉన్నవాడే అన్నీ లభిస్తాయి. కనుక అర్పించినదే నీది, దాచుకున్నది నీది కాదు, తరువాత ఎవడిదో అవుతుంది. ఇలాంటి కథలు వింటే స్వార్థరాహిత్యము, త్యాగనిరతి ఏర్పడి నీతి నిజాయితీ అభివృద్ధి చెందుతాయి. ఇలాంటి నిజ జీవిత గాథలను చిన్నప్పటి నుండి తెలియజేసినట్లయితే పిల్లలలో పవిత్రమైన సంస్కారాలు వస్తాయి. భగవత్కథ వింటూ ఉంటే మనలో రజోగుణ తమోగుణాలు పోయి మంచి సంస్కారాలు మేల్కొంటాయి. భగవంతుడు ఒక తల్లిదండ్రుల కంటే ఎక్కువగా కనురెప్పలా కాచుకుంటాడు అనటానికి చాలా అద్భుతమైన చరిత్రలు, కథలు చాలా ఉన్నాయి. వీటన్నిటినీ తెలుసుకొని మనం ఎంతో ఆనందించి ఒళ్ళు పులికించుకుందాం. ఓం నమః శివాయ.